మేము డిమాండ్ చేస్తున్నాం.
అందరికీ జై భీమ్. ఇక నరేంద్ర మోడీ చేస్తున్నటువంటి అనేక కుట్రలో భాగంగా వచ్చిందే ఈ వర్గీకరణ తీర్పు. ఆయన ఓ అయితే ఆయన డిమానిటైజేషన్ చేసిన, నల్ల చట్టాలు తెచ్చిన, వర్గీకరణ తెచ్చిన, ఈ దేశంలో ఆదాని అంబానీలను తెచ్చిన, దళితులను విడదీసిన ఇది కుట్రలో భాగంగానే తప్ప ఇంకోటి కాదు. మందకృష్ణ గారు ఎప్పుడో తలుపు తాళము రెండు వేల నాలుగులో మూసుకున్న మందకృష్ణ మళ్ళీ తెలుసుకోవడానికి కారణం ఈ బీజేపీ ప్రభుత్వం. ఇంత ప్రమాదకరమైనటువంటి వీళ్ళు ఒక బలమైన రెండు జాతుల మధ్య కొట్లాట పెట్టి తమాషా చూస్తున్నటువంటి బీజేపీ గవర్నమెంటే. నేను నేను మాట్లాడేది కేవలం ఈ ఈ దేశంలో బీజేపీ చేస్తున్నటువంటి దుర్మార్గమైనటువంటి విధానాలను ప్రజలకు చెప్పడమే మా ఉద్దేశం. ఇలా మందకృష్ణ గారికి చేస్తున్నటువంటి ఏ కార్యక్రమమైనా, అంటే వాళ్ళు లక్ష డప్పులు లక్ష డప్పులు వెయ్యి గొంతులు అని చెప్తే మేము పూర్తిగా స్వాగతిస్తా ఉన్నాం. మీరు ఏది చేసినా మాకు రాజ్యాంగం బాబాసాహెబ్ గారు అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి హక్కులతోటి మీరు ఏం చేసుకున్నా మాకు పర్వాలేదు. కానీ దాని ముసుగులో బీసీలను తీసుకొచ్చి దళితుల మీద చేపిస్తున్నటువంటి దాడి మీద మేము పూర్తిగా ఓకే దాని గురించి రైట్. అయితే ఓకే ఈరోజు టాపిక్ గురించి ముఖ్యంగా ఏదైతే మాలలు తలపెట్టినటువంటి ఫిబ్రవరి రెండున ఉన్నటువంటి నక్లెస్ రోడ్లో ఉన్నటువంటి మాలల యొక్క యూనిటీ, వాళ్ళ ఆయుధాలైనటువంటి సాధనాలతోటి, అన్నిటికన్నా ముఖ్యమైనటువంటి ఆయుధ సాయుధమైనటువంటి రాజ్యాంగంతో మౌనంగా ఐక్యతతోని మాలలు ఈ సమాజానికి రాజ్యాంగానికి వచ్చినటువంటి కష్టాన్ని, బాధను, రాజ్యాంగానికి ఉన్నటువంటి తిప్పలను సమాజానికి తెలియజేయడానికి తెలియజేయడానికి నక్లెస్ రోడ్లో ఫిబ్రవరి రెండో తారీఖు నిర్వహిస్తున్నటువంటి ఈ సమాచారాన్ని మీడియా ప్రజలకు చేరవేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, మందకృష్ణ మాదిగా చేస్తున్నటువంటి నిన్న అంటే చిన్న చిన్న విషయాలు ఒక్కసారి కోట్ చేస్తా. నిన్న ఎన్ఐఎన్ మీడియా ఆయన మీటింగ్కి పోతే సభా సాక్షిగా ఒక జర్నలిస్టును అత్యంత ఘోరంగా అవమానపరిచినటువంటి మందకృష్ణ నీకెక్కడ విలువలు ఉన్నాయని నేను అడుగుతా ఉన్నా. ఒక వ్యక్తిని, ఒక విద్యార్థి చిన్న దశ నుంచి ఎదుగుతున్నటువంటి యువ జర్నలిస్ట్ను పట్టుకొని ఇక్కడికి వెళ్ళి వెళ్ళిపోమంటావా? నీవు ఉన్న స్థానం కరెక్ట్ కాదంటావా? పెట్టు స్థానం కల్పించమని అడుగుతా ఉన్నా. ఏ స్థానం కల్పిస్తావో ఆ స్థానం కల్పించమని అడుగుతా ఉన్నా. నువ్వు నిజానికి చిన్న పిల్లలను కూడా ఓర్వలేని పరిస్థితికి వచ్చినావంటే నీ రిజర్వేషన్లు, నీ తీరు ఎక్కడ పోతుంది? నువ్వు మాదిగలను ఎంతమంది అవమానపరిచినావు? ఈ ఘోరాతి ఘోరమైన పరిస్థితులను ఏ విధంగా మీరు ముందుకు తీసుకుపోతారో నాకు తెలియదు. అయితే సరే.
నా పేరు.